మన jathagam చూడాలి. మన జాతకంలో ఏమేం ప్లస్ ఉంది, ఏమేం మైనస్ ఉంది, ఈ మైనస్ని ఎలా ప్లస్లా మార్చగలము. ముందే నేను చెప్పాను, అన్ని దోషాలకి పరిహారం ఉండదు. గమనించండి, అన్ని దోషాలకి పరిహారం ఉందని చెప్తే అది మిమ్మల్ని మోసం చేయడం. కొన్ని దోషాలకి మీరు పరిహారాలు ఏం చేసినా దాని నుంచి బయటకు రాలేరు. కానీ 99% అన్ని దోషాలకి పరిహారం ఉంటుంది. ఆ పరిహారాలు మంచి విధంగా చేస్తేనే మీకు వర్కౌట్ అవుతుంది. సంతోషం లేకుండా ఒకడు ఉన్నాడంటే వేళ్ల కొద్దీ పూజ చేయడం అర్థం లేదు. ఏం చేయాలనో అదే చేయాలి. నాకు జలుబు వచ్చింది, చాలా మందులు వేసుకున్నాను, కానీ పరిహారం కాలేదు. అది ఏం జబ్బు, ఆ జబ్బుకి ఎలాంటి మందులు వేసుకోవాలి అది తెలుసుకొని ఆ జబ్బుకి మందు వేసుకుంటే గుణమవుతుంది.